అంబేద్కర్ ఇవాళ అవమానపరుస్తా ఉన్నారు. అమిత్ షా కేంద్ర హోంమంత్రి, పార్లమెంట్ డాక్టర్ అంబేద్కర్ ను అమిత్ షా ఇవాళ అవమానపరచడం జరిగింది. అంటే భారత రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి ఈ రకంగా మనుస్మృతిని తీసుకురావాలంటే ఒక దుర్మార్గమైన ప్రయత్నం జరుగుతూ ఉంది. లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నటువంటి వక్ఫ్ బోర్డుని, అదేవిధంగా 21 లక్షల హెక్టార్ల భూమి ఉంది. వీటన్నింటినీ కూడా కాజేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే కాళ్ళ కింద ఉన్నటువంటి భూమిని బలవంతంగా లాక్కుంటా ఉన్నారు. అదేవిధంగా రెండు దఫా ఇవాళ క్రిస్టియన్ ఆస్తుల్ని బ్రిటిష్ కాలంలో క్రైస్తవులంతా లీజుకు తీసుకున్నారని 20,000 కోట్ల రూపాయల ఆస్తుల్ని కాజేసేటువంటి ప్రయత్నం ఉంది. హిందూ సంస్థలకు సంబంధించి కూడా ఆ భూములు కూడా కాజేసి ఇవాళ అదానీ, అంబానీ లాంటి వారు అప్పచెప్పేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ కుట్రలంతా కూడా తెలియజేయాలి. అందుకని ఇవాళ ఎస్సీ, ఎస్టీ, ఇవాళ బీసీలు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసులు, వామపక్ష పార్టీలు అందరం కూడా ఇవాళ కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. దీని తర్వాత రేపు కలెక్టరేట్ దగ్గర 2 గంటల పాటు ధర్నా కార్యక్రమం నిర్వహించబోతా ఉన్నాం. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర శనివారం పూలమాల వేసి నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఆదివారం రోజున జూనియర్ కాలేజ్ నుండి మహా ప్రదర్శన కార్యక్రమాన్ని కూడా యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపునివ్వడం జరిగింది. రాజకీయ పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నారు.